Eroje adhivaram, అలానే pournami. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం ఈ యొక్క pasupu dabbalo idhi veste chalu, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అలానే కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. మీకు ఉండే డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ pournami చాలా విశేషతతో కూడి ఉంటుంది. ఈ pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు ఆదివారంతో pournami కలిసి వచ్చింది కనుక ఈ రోజుకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కనుక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు pasupu dabbalo ఇది ఒక్కటి veste తిరుగులేని ఐశ్వర్యం అనేది కలిగి ధనవంతులుగా మారిపోతారు. దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు ratri పన్నెండు గంటల లోపు ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. డబ్బుకి లోటు అనేది అసలు రానే రాదు. ఇంతకీ ఈరోజు ratri పన్నెండు గంటల లోపు ఏ పరిహారాన్ని చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక మనకి pournami అంటేనే ఎంతో పవిత్రమైనది. సాధారణంగా పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కానీ ఆ ఈ pournami అనేది మనకి ఆదివారంతో కలిసి వస్తే ఇక ఆ పౌర్ణమికి ఉన్న శక్తులు మనం ఇంత అంత అని చెప్పలేం. చాలా పవిత్రవంతమైనటువంటి శక్తులు. అలానే అమావాస్య ఈరోజు మనం చిన్న పరిహారం చేసినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు మనపై ఉండే ఎన్నో రకాల చెడు దృష్టి దోషాలు, నరఘోష, నరదృష్టి, నకారాత్మక వంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అందువల్ల మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అనేక రకాలైనటువంటి శక్తులు అంటే చెడు ప్రభావాలు తొలగిపోయి మనకు మేలు అయితే జరుగుతుంది. కాబట్టి ఈ pournami ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ రోజున మర్చిపోకుండా కూడా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ దశ అనేది పూర్తిగా కూడా మారిపోవటం జరుగుతుంది. అంటే మీ దశ అనేది చెడుగా ఉన్నది మంచిగా మారిపోయే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారం వల్ల మీ దశ సంపూర్ణంగా కూడా మారిపోవటం జరుగుతుంది. ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ చేయడానికి ప్రయత్నించండి. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలో కూడా మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ రోజున మర్చిపోకుండా కూడా ఇంటికి దృష్టిని తీయండి. ఆదివారంతో మనకి అమావాస్య కలిసి వచ్చింది కనుక ఈ రోజున ఇంటికి దృష్టిని తీయటం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టే కాదు, అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. ఇక ఈరోజు ఈ పరిహారాన్ని చేయటంతో పాటు ఇంటికి దృష్టిని తీసినా సరే తొలగిపోతుంది. ఎందుకంటే సాధారణంగా అమావాస్య అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనటువంటివి. అమావాస్య రోజున మనం ఏ పరిహారాలు చేసినా ఇక మనకి ఈ ఆదివారం అంటేనే దృష్టిని తొలగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఆదివారం రోజున చేసే పరిహారాలు దృష్టి దోషాన్ని తప్పకుండా తొలగిస్తాయి. కనుక ఆదివారం అత్యంత పవిత్రమైనటువంటిది. ఆదివారం అత్యంత శక్తివంతమైనటువంటిది. ఆదివారం రోజున చేసే పరిహారం చిన్నదైనా పెద్దదైనా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. ఇంటికి నిమ్మకాయతో కానీ, బూడిద గుమ్మడికాయతో కానీ, అలానే కొబ్బరికాయతో కానీ దృష్టిని తీసి వాటిని పగలగొట్టాలి. గుమ్మడికాయని అయినా కొబ్బరికాయనైనా పగలగొట్టి పడేయాలి. నిమ్మకాయని ఎడమ కాలితో గట్టిగా తొక్కాలి. ఆ నిమ్మకాయ రెండు వక్కలుగా అయ్యే వరకు. అలా మనం కొన్ని చేయటం వల్ల మనకి ఉండే దృష్టి దోషాలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. దృష్టి దోషాలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఒకటి రెండు కాదు, అనేక రకాలైనటువంటి ఫలి అంటే మంచి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా కొన్ని పరిహారాలు చేయటం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారాలు అన్నీ కూడా మన దరిద్రాన్ని ఖచ్చితంగా కూడా తొలగించటం జరుగుతూ ఉంటాయి. ఈ పరిహారాల వల్ల మంచి ఫలితాలు అనేవి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయ చేస్తే గనక చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీ జాతకం కూడా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో ఈ రాశి ఆ రాశి అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం అయితే అద్భుతంగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మర్చిపోకుండా ఈరోజు చేయండి. గుమ్ అంటే మన ఇంటికి తగిలిన దృష్టి వల్లే మనకి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క సమస్యలను తొలగించుకోవాలి, దృష్టి దోషం అనేది తొలగిపోవాలి అంటే గనక మనకి ఖచ్చితంగా కూడా కావాల్సింది మనం ఎప్పుడైనా ఇంటికి ఉండే దృష్టి తొలగిపోవటం, దృష్టి దోషం వల్లే మనం జీవితంలో ఎదగలేకపోవటం, ఈ దృష్టి దోషం వల్లే అనేక రకాల సమస్యలు ఎదురు కావటం, అలానే దృష్టి దోషం వల్లే జీవితంలో మనం ఉన్నతమైనటువంటి పొజిషన్కి ఎదగకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మనకు సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి వ్యాపార పరంగా కూడా బాగా కలిసి రావాలి అన్నా, వ్యాపారంలో ఉండేటటువంటి అన్ని రకాల బాధలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే మన జీవితంలో ఉండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ సమస్యలను తొలగించుకుని జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండి మనం మనకంటూ ఒక మంచి పొజిషన్ ఉండాలి అన్నా, మన జీవితంలో అనేక రకాల బాధలు తొలగిపోవాలి అన్నా, కష్టాలు అనేవి కలిసి రావాలి అన్నా, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో కలిసి రావాలి, అన్ని విధాలుగా కూడా బాగుండాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలను పాటించటం వల్ల మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతాం. ఇక ఈ ఈ యొక్క పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఈరోజు ఆదివారంతో సహజంగా అమావాస్య కానీ pournami కానీ కలిసి వస్తే ఆ రోజు చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ రోజున మనకి అంటే ఆదివారం రోజున మనం ఏ పరిహారం సాధారణంగా ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఆదివారంతో ఇక pournami కలిసి వస్తే ఆ రోజు ఇంకా ఇంకా ఎంతో పవిత్రమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా కూడా మీకు దశ అనేది మారిపోతుందని చెప్పుకోవచ్చు. మీ దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా, మీ చుట్టూ ఎన్ని రకాల బాధలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఇక మీకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ సమస్యలు అనేవి అనేక రకాల బాధలు తొలగిపోవటం కూడా జరుగుతుంది. ఇంతకీ ఈ యొక్క పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటటువంటిది కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క పరిహారాన్ని మనం ఏం చేయాలి, ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈరోజు ratri పన్నెండు గంటలలోపు pasupu dabbalo మాత్రం ఈ ఒక్క చిన్న అంటే ఇది వేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేవి అయితే తొలగిపోతాయి. ఇక ఈ రోజున pasupu dabbalo ఇది వేసే ముందు ముందుగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే pasupu డబ్బా అనేది ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే pasupu డబ్బా ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలాగానే చూసుకోవాలి. pasupu డబ్బా ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి pasupu డబ్బాని ఎప్పుడూ కూడా మనం శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించాలి. pasupu అత్యంత శక్తివంతమైనటువంటిది. అలానే pasupu మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను సైతం తొలగిస్తుంది. కాబట్టి pasupu అనేది చాలా వరకు కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి పసుపుతో మనం చేసే పరిహారాలు వందకి వంద శాతం కూడా మనకి చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక pasupu అనేది చాలా మంచిది. pasupu dabbalo ఈరోజు ఈ పరిహారం చేసే ముందు శుభ్రంగా మాత్రం ఉంచుకోవాలి. pasupu డబ్బాని ఎంత శుభ్రంగా ఉంచితే అంత మంచి ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవటంతో పాటు మన జీవితంలో ఉండే కష్టాలు అంటే డబ్బు సమస్యలు, ముఖ్యంగా చాలామందికి కూడా ఉండే సమస్యలు ఏమిటి అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు. ఈ డబ్బు సమస్యలు తొలగిపోతేనే మనకి ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలే కాదు, మన చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోవటం జరుగుతుంది. మరి అనేక రకాల బాధలు, అనే అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనకి అన్ని రకాలు కలిసి రావాలి, మన ఇంట్లో డబ్బు అనేది పుష్కలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని మనం నియమాలను కూడా పాటించాలి. అంటే pasupu డబ్బాని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. pasupu డబ్బా అనేది ఎంత శుభ్రంగా ఉంటే మనకి అంత మంచి ఫలితం అనేది కూడా ఉంటుంది. ఇక pasupu డబ్బా అనేది చాలా శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించండి. ఇక అలానే pasupu డబ్బాని శుభ్రంగా ఉంచి అందులో వెల్లుల్లి రెబ్బలు, అలానే కొంచెం రాళ్ళ ఉప్పు, అలానే ఒక పువ్వుతో ఉండే రెండు లవంగాలు వేసి చిన్న క్లాతులు వేసి మూటలా కట్టి ఆ క్లాతుని మనం అంటే శుభ్రంగా ఉంచుకున్నటువంటి pasupu dabbalo ఈ యొక్క మూటను అందులో వేసి మరుసటి రోజు దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.